ములుగు జిల్లా ఏటూరు నాగారం మంగపేట మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి సీతక్క మాట్లాడుతూ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ను గెలిపించాలని కోరారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన డెబ్బై ఐదేళ్ల తర్వాత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ద్వితీయ శ్రేణి పౌరులుగా బతికే పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. బీజేపీకి దేశ ప్రయోజనాల కంటే సొంత ప్రయోజనాలే ముఖ్యమని ఆరోపించారు. బీజేపీ పాలనలో దేశం తిరోగమనం బాట పట్టిందన్నారు. రాహుల్ గాంధీ కావాలనుకుంటే యూపీఏ పదేళ్ల కాలంలోనే ప్రధానమంత్రి అయ్యేవారని, కానీ ఏనాడు ఆయన పదవిని ప్రేమించలేదని మంత్రి సీతక్క అన్నారు.
రోడ్లు వేసిండ్రా? నేను అక్క ఉన్నప్పుడే ఆ రెండో బ్రిడ్జి కూడా సమ్మక్క సారక్క కట్టించినాం నలభై ఐదు రోజుల్లో. ఏం పని చేసిండ్రు ప్రజలకు వాళ్ళు? ఏం చేసిండ్రు? పెన్షన్ మనం మొదలు పెట్టిందే కదా. ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఇచ్చినాం కదా. ఆ రోజుల్లో పూర్తి స్థాయిలో ఎనభై ఆరు వేల కోట్ల రుణమాఫీ మనమే చేసినాం కదా. మరి వాళ్ళు చేసిందే ఉన్నది. కాబట్టి దయచేసి మీరు దయ ఉంచండి. నేను ఒక ఈ నియోజకవర్గంలో నేను నా మా మనుషులు నా మనుషులని భావిస్తున్నా. కాబట్టి మీ అమూల్యమైన ఓటు, నేను స్థానికుని, ఎక్కడైనా స్థానికుడు పార్లమెంట్ మొత్తం. కాబట్టి దయచేసి మీరు మీ అమూల్యమైన ఓటు నాకు హండ్రెడ్ పర్సెంట్ వేస్తారని నాకు మా అక్కయ్యకు గౌరవంతో ఇవాళ నేను గెలిచినా సీతక్క గెలిచినట్టే. ఏమంటారు? అరే సీతక్క కాబట్టి గెలిచిందా, గెలిపించింది, అక్కడ మెజార్టీ వచ్చింది సీతక్క, సీతక్క మెజార్టీ అయితే తెచ్చింది కదా. మరి ఆమె ఈ పార్లమెంట్ లో అధిక మెజార్టీ రావాలి. మా అక్క మంత్రి ఉన్నారు కాబట్టి అధిక మెజార్టీ రావాలి. అక్కను పరువు కాపాడాలి, మీ రెస్పెక్ట్ కాపాడుకున్నట్టు అక్క రెస్పెక్ట్ కాపాడు. అరే ప్రజలు నా మాట అయినారని అక్క ఇంకా మీకు పనులు చేసినందుకు ఆమె సంతోషపడుతుంది. పార్లమెంట్ లో మొత్తం మెజార్టీ వచ్చిందంటే రాహుల్ గాంధీ గారు కూడా అరే సీతక్క గారికి మెజార్టీ వచ్చిందని అంటారు. సీతక్క కూడా కేరళ అక్కడ ఇక్కడ కూడా రాహుల్ గాంధీ గారు పిలిచి అక్కడ కూడా పంపిస్తున్నాడు.
ఉంటే ఇతరత్ర పనులు ఇవన్నీ కూడా ఇవాళ అట్లా పెట్టి అందరు నోరు మూయించిపోయి ఇవాళ మొసలి కన్నీరు కారుస్తున్నారు. ఏ రోజన్నా రైతుల కోసం వచ్చి రైతులు మీరే అనుభవించారు కదా, ప్రతి సంవత్సరం రైతు పంట అమ్ముకోవాలంటే కింటాకు పది కిలోలు పన్నెండు కిలోలు కట్ చేశారు. మరి ఈసారి ఎక్కడైనా కట్ అయిందా? ఎక్కడైనా కట్ అయిందా? మరి అది మనం చెప్పాలి. అదే విధంగా ఈ రోజు వర్షాకాలం ఎప్పుడు పోయింది? ఆగస్టులో పోయింది, ఆగస్టు స్టార్టింగ్ లో. మరి ఆగస్టు నుంచి
కాబట్టి ఇవన్నీ కూడా మీరు తప్పకుండా మీ అమూల్యమైన ఓటు నాకేసి గెలిపిస్తారు. మన ఈ ములుగు నియోజకవర్గం గౌరవం కాపాడతారు, రెస్పెక్ట్ కాపాడతారు, మీరు పరువు కాపాడతారని మీ ప్రతి ఒక్కరికి కూడా మీకు పాదాభివందనాలు.
పంతొమ్మిది వందల యాభై రెండులో ఎలక్షన్స్ అరవై ఎనిమిది ఫేసులుగా జరిగింది. ఆ తర్వాత ఈరోజు ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంత రోడ్ వ్యవస్థ వేసినాం, ఇంత ఉద్యోగం ఉన్నది, ఇంత అని చెప్పుకున్నప్పటికీ బీజేపీ పాలనలో దాదాపుగా డెబ్బై రోజులు అవుతున్నది. మార్చి పదిహేనో తారీఖు నుంచి మే నా అంటే జా జూన్ నాలుగు వరకు ఎలక్షన్ కోడ్ ఉంటే ఆయా రాష్ట్రాలలో కూడా అభివృద్ధి కుంటుపడుతున్నటువంటి పరిస్థితి, ప్రజా సంక్షేమము ఇబ్బ ప్రజలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఇవన్నీ ఆలోచించకుండా కేవలం మోడీ గారు తన పర్యటనకు అనుకూలంగా, ప్రచారానికి అనుకూలంగా ఇన్ని రోజుల కోడ్ విధించి ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. ప్రజలారా ఆలోచించండి. అదేవిధంగా ఎలక్షన్ రాగానే మత విద్వేషాలు, అది ద్వేష విద్వేషాలు, ఇంకా పాకిస్తాన్ పదే పదే తీసుకురావడం అంటే పాకిస్తాన్కును భారతదేశానికి ఎక్కడన్నా పోలిక ఉందా? జనాభాలో కానీ, ప్రజాస్వామిక వ్యవస్థలో కానీ, సెక్యులరిజంలో కానీ, ఆర్థిక వ్యవస్థలో కానీ, మరి అన్ని రంగాలలో మనము అగ్రరాజ్యంతో పోటీ పడుతున్నామని చెప్పుకుంటున్నాం. మరి కంపారిజం ఎవరితో చేస్తున్నారు? పాకిస్తాన్ తోటి. ఇది నిజంగా భారతదేశం యొక్క గౌరవాన్ని తగ్గించడమే. మోడీ గారు తన యొక్క ఓటు బ్యాంకు రాజకీయాల కోసము, ఇవాళ ప్రజలలో భాగోద్వేగాలు రెచ్చగొట్టుకోవడం కోసము, తద్వారా ఓట్లు సాధించడం కోసము పాకిస్తాన్ బూచిగా చూపిస్తున్నారు. పాకిస్తాన్తో మనకు ఎక్కడన్నా పోలికుంటుందా? మనం ఇక్కడెక్కడో అగ్రరాజ్యం అమెరికాతోటి పోటీ పడుతున్నాం, పోటీ పడాలి. కానీ ఎంతసేపు పాకిస్తాన్ ముచ్చట్లు తీసుకొచ్చి పాకిస్తాన్తో కాంగ్రెస్ను పోలుస్తారు. ఇవాళ ఇలాంటి దుర్మార్గ దుర్మార్గమైనటువంటి విధానాలు, ప్రజల మధ్య విద్వేషాలు, ఇది సరైనది కాదు. కాబట్టి బీజేపీ నాయకత్వం ఈ పది సంవత్సరాలు మీరు ఏం డెవలప్ చేసారో చెప్పండి, మీరు ప్రజలకు ఇచ్చింది ఏందో చెప్పండి. మీరు దేవుడి పేరు చెప్తున్నారు, దేవుడికి భక్తునికి ఉండేటువంటి అనుసంధానమైనటువంటి అగరబత్తి మీద కూడా మీరు ఐదు పర్సెంట్ జిఎస్టీ వసూలు చేస్తున్నారు. ఆ దేవుడి భక్తి కూడా నిజమని మేము నమ్మాలా? ఇవాళ ప్రతి ఒక్కరు కూడా మానవుడు అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా మరి బట్టలు కొనుక్కుంటారు, బట్టలు ధరిస్తాం. బట్టల మీద కూడా పన్నెండు పర్సెంట్ మీరు జిఎస్టీ వేస్తున్నారు. ఏది వదిలిపెట్టిర్రు? ఇవాళ ప్రజల దగ్గర నుంచి దాదాపుగా యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీల పేరుతోటి వసూలు చేసిర్రు. ప్రజలకు ఏమిచ్చిర్రు? ధరలు పెంచిర్రు. ఇవాళ కాంగ్రెస్ ఐదు వందలకే సిలిండర్ ఆనాడు ఇచ్చింది, ఈనాడు కూడా ఇస్తుంది. మీరు పన్నెండు వందలు చేసిర్రు. కాబట్టి యువత ఆలోచించాలి. ఇవాళ ఉద్యోగాలు కావాలని ప్ర ఆలోచించే యువత మొత్తం ప్రభుత్వ రంగ ఉద్యోగాలన్నీ కూడా ప్రైవేటు వ్యవస్థలకు ఇస్తున్నాడు. రాబోయే కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలే ఉండయి, కేవలం ఆదాని అంబానీ కంపెనీలే, ఎల్ఐసీలు, అదేవిధంగా ఇవాళ బిఎస్ఎన్ఎల్ ఇవన్నీ కూడా సేల్స్ పెట్టేసి మరి ఆదాని అంబానీ కంపెనీలను పెంచేటువంటి వ్యవస్థ తీసుకొస్తుంది. ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి జైలు జీవితం అనుభవించినటువంటి కుటుంబం ఇందిరమ్మ కుటుంబం, త్యాగం చేసిన కుటుంబం. ఏమన్నా మాట్లాడితే మోడీ గారు పదే పదే అంటాడు కాంగ్రెస్ది కుటుంబ పార్టీ అని. త్యాగాల పార్టీ, దేశం కోసం పాటుపడ్డ పార్టీ. మీరు ఇవాళ ఆ రోజు కనీసం మూడు రంగుల జెండాను కూడా ఆర్ఎస్ఎస్ పార్టీ వాళ్ళ పార్టీ గద్దె మీద పెట్టుకోలే. యాభై నాలుగు సంవత్సరాలు పట్టింది వాళ్ళు.
ఆ తిరంగ జెండా పట్టాలంటే మీరు మమ్మల్ని దేశద్రోహులు అనడము నిజంగా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి యువత యువత చైతన్యవంతంగా ఆలోచించాలి. ఇవాళ గ్రామము గ్లోబలైజేషన్ అయిపోయింది, గ్లోబల్ విలేజ్గా ఉంది. ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ పుట్టిన బిడ్డలు ప్రపంచంలో వివిధ ప్రాంతాలలో ఉంటారు. అక్కడ మతాల గురించి, కులాల గురించి డిస్కషన్ లేదు. ఇక్కడ ఎందుకు ఇది? రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. ఎవరి మతము, ఎవరి కులము, ఎవరి విశ్వాసం వాళ్ళకే ఉంటుంది. దాన్ని రాజకీయాలలోకి లాగడం, అదేవిధంగా రాముని రాజకీయాలకు వా వాడడం అంటే బీజేపీ నాయకుల దగ్గర చెప్పుకోవడానికి ఏమీ లేదు. కాబట్టి మేము ఒక్కటే అడుగుతున్నాం, రాహుల్ గాంధీ ఈ దేశ ప్రజల సామాన్యులకు అందుబాటులో ఉండే వ్యక్తి, సామాన్యుల జీవితాలను అద్భుతంగా తీర్చిదిద్దాలని కలలు కంటున్నటువంటి నాయకుడు. ఆ నాయకుడిని ఒక్క అవకాశం.